అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక విజయరామరాజుపేటలో జీవీఎంసీ 82వ వార్డు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఆళ్ల రామచంద్రరావు ఆధ్వర్యంలో ముప్పనా సిల్క్స్ అధినేత ముప్పనా సుబ్రహ్మణ్యం వారి ప్రోత్సాహంతో సంక్రాంతి రంగవల్లుల ముగ్గుల పోటీలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పాల్గొన్నారు. ఆయనతో పాటు AP urban finance infrastructure chairman Peela Govinda Satyanarayana, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్, జీవీఎంసీ 82వ వార్డు కార్పొరేటర్ మందపాటి సునీత జానకి రామరాజు, గ్రామ కమిటీ చైర్మన్ ఆళ్ల శివరామ సత్యనారాయణ, గ్రామ కమిటీ కార్యదర్శి పలకా రాము, గ్రామ కమిటీ వైస్ చైర్మన్ బొబ్బిలి అప్పారావు, గ్రామ కమిటీ కోశాధికారి పిట్ల బుడ్డేశ్వరరావు పాల్గొని పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరిని సాదరంగా స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం ముగ్గులు పోటీల్లో గెలుపొందిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానోత్సవం చేశారు. అదేవిధంగా ఈ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించిన ముగ్గులను వీక్షించి క్షుణ్ణంగా పరిశీలించి విజేతలను నిర్ధారించిన మల్లా ఇందిరా, తాడి శాంతికుమారి, వెంకటలక్ష్మి, మల్లా బిందులకు చిరు సత్కారం చేసి జ్ఞాపికలు అందజేశారు. అదేవిధంగా ఈ ముగ్గుల పోటీలను దగ్గరుండి దిగ్విజయంగా నిర్వహించిన కసిరెడ్డి వాసు, ఉగ్గిన శ్రీనులను అభినందించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, జీవీఎంసీ 82వ వార్డు జనసేన పార్టీ ఆళ్ల రామచంద్రరావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరము వలె ఈ సంవత్సరం కూడా సంక్రాంతి పండుగను పురస్కరించుకుని స్థానిక విజయరామరాజుపేటలో ముప్పనా సిల్క్స్ వారి ప్రోత్సాహంతో ముగ్గుల పోటీలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ ముగ్గుల పోటీల్లో దాదాపు 120కు పైగా మహిళలు పాల్గొని ముగ్గులు వేశారని, ఇందులో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా 5,000 రూపాయలు విలువ చేసే పట్టుచీర, రెండవ బహుమతిగా 4,000 రూపాయల పట్టుచీర, మూడవ బహుమతిగా 3,000 రూపాయల పట్టుచీర, నాలుగో బహుమతిగా 2,000 రూపాయల పట్టుచీర, అదేవిధంగా 1,000 రూపాయల చొప్పున 10 కన్సలేషన్ బహుమతులు అందజేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఈ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకు కూడా నిరుత్సాహపడకుండా బహుమతులు అందజేయడం జరిగిందని తెలిపారు. అలాగే ఈ పోటీలు ఇంత దిగ్విజయంగా జరగాలని ప్రోత్సహించిన గ్రామ కమిటీ పెద్దలకు, ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరి జీవితాలు ఈ నూతన సంవత్సరంలో రేపు భోగి, ఎల్లుండ సంక్రాంతి, మూడు పువ్వులు ఆరు కాయలుగా మీరు, మీ పిల్లలు, మీ పెద్దలు అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ఆ భగవంతుడి ఆశీస్సులతో, సుఖ సంతోషాలతో, ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుడు కోరుతున్నా. ఈరోజు గతంలో ఒకసారి వచ్చాను, ఒకసారి రెండు సార్లు వచ్చాను.
2 సార్లు వచ్చాం గతంలో, ఇది మూడో పర్యాయం రావటం. చాలా చక్కగా ఆర్గనైజ్ చేస్తూ, ఎందుకంటే మన సాంప్రదాయాన్ని, మన ఆచార వ్యవహారాల్ని మళ్ళీ తర్వాత తరాలకి తీసుకెళ్లేటువంటి ఇటువంటి ఆచారాలు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలు ఉదయం లేచింది పడుకునే వరకు చదవడం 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 తప్పితే రెండో కార్యక్రమం లేదు. అందువల్ల పిల్లలకి మిగతా కార్యక్రమాలు కూడా ఉండాలి. మన సంస్కృతి అంటే ఏమిటి, మన సాంప్రదాయం ఎలా ఉంటుంది, ఈ పండగ ఎందుకు చేసుకుంటాం, ఈ పండగ ప్రాముఖ్యత ఏమిటి, ఈ పండగకి పెద్దల పండగగా అంటాం, పెద్దలకి బట్టలు పెట్టుకుంటాం, బంధువులు పిలుస్తాం, ఇంటికి అల్లుళ్ళు ఉంటే కొత్త అల్లుళ్ళు తీసుకొస్తాం, వారికి బట్టలు పెడతాం. ఇవన్నీ సాంప్రదాయం మనం కొనసాగించే విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే ముగ్గులన్నీ చూశాను, చాలా చక్కగా పిల్లలు అయితే చాలా గొప్పగా వేశారు. నేను అనుకోవడం జడ్జెస్కి నిజంగా ఇది పెద్ద పరీక్షే, అది ఎవరికి ఇవ్వాలన్నది. అందరూ కూడా చాలా బాగా వేశారు. రంగులు వేశారా అన్న రీతిన చాలా చక్కగా వేశారు. ఒక అమ్మాయి అయితే డాటర్ గురించి రాసింది, ఉమెన్ గురించి. ఏం రాసిందో చెప్పమంటారండి? A woman is a daughter, అంటే ఒక స్త్రీ కూతురు ఉంటుంది. A woman is a wife, భార్యగా ఉంటుంది. A woman is a mother, అంటే తల్లిగా ఉంటుంది. ఉమెన్ is everything అన్నది, అంటే ఈ లోకంలో సమస్తం కూడా స్త్రీయే అని. నాకు తెలిసిన ఒక సామెత ఉంది. ఎందుకంటే స్త్రీ తాలూకా గొప్పతనం ఏంటంటే అది అసామాన్యం, అది మనం వర్ణించడానికి కూడా వీలు లేదు. అంటే భూదేవంత ఓపిక అంటారు. అది ఎవరిలో చూస్తాం? స్త్రీలోనే చూస్తాం. వేశారా? అచ్చా. అదే విధంగా ఇంకొక విషయం కూడా చెప్తాను, మగవాళ్ళు బాధపడినట్టు ఒక విషయం చెప్తాను. ఒక సామెత ఉంది, అదే a son is a son till he gets marriage. అంటే కొడుకు ఉన్నాడంటే కొడుకు పెళ్ళయ్యే వరకు కొడుకే. But a daughter is a daughter till the end of the life. అంటే జీవితం ఆఖరి క్షణం వరకు కూతురు కూతురులాగే ఉంటది అని. అది కరెక్టే కదండి. అందుకే ఆడపిల్లలంటే తల్లులకి ఎక్కువ ప్రేమ. మెట్టినింటికి వెళ్ళినా ఆ ఆడపిల్ల ఎలా ఉందని చూస్తుంది. అలా అని కోడళ్ళు కూడా కూతురులాగే చూడాలమ్మా. కోడళ్ళు కూడా వదిలిపెట్టకూడదు, కోడళ్ళు కూతుర్లే కదా. అందువల్ల ఇద్దరినీ సమానంగా చూడాలి. ఎందుకంటే కొడుకులు చూడరని కాదు, కానీ భార్యలు వచ్చేసరికి అల్లం కంటే బెల్లం అంటారు, అట్లా సామెత అంటారు, అట్లా ఉంటది. అంటే ఉదాహరణ ఏంటంటే మన సమాజం అంతా కూడా స్త్రీ చుట్టూ తిరుగుతున్నటువంటి సమాజం ఇది. స్త్రీ లేకపోతే ప్రపంచమే లేదు, అంతే కదమ్మా. మన దుర్గాదేవి లేకపోతే ఎవరు ఉన్నారు చెప్పమ్మా? సృష్టికి మూలం ఎవరు?
దుర్గాదేవి కదా, భవానీదేవి. అందువల్ల మీరు లేకపోతే ఏమీ లేదు, మీరుంటే అన్ని విజయవంతం అవుతాయి. అందుకే చక్కగా రాసింది ఆ పాప, ఎవరో కానీ చాలా బాగా రాసింది. అందువల్ల హలో అమ్మా, కంగ్రాట్స్ అమ్మా. జీవితంలో కూడా మనం ముందుకు వెళ్ళడానికి ఎన్ని సమస్యలు వచ్చినా, ఇంట్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని నిలబడేది ఎవరు ఇంట్లో? స్త్రీ. అది అమ్మ అవని, భార్య అవని, కూతురు అవని, చెల్లె అవని, అక్క అవని, వీళ్ళని భరించగలిగే శక్తి ఉండాలి వాళ్ళకి. అందువల్ల మీరు హ్యాపీగా ఉంటే ఆ కుటుంబం అంతా హ్యాపీగా ఉంటుంది. మీరు సంతోషంగా ఉండాలి, కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలి, పిల్లల్ని బాగా చదివించాలి, పిల్లలకి ఈ సాంప్రదాయాలన్నీ కూడా తెలియపరచాలి. నేను ఇప్పుడే చెప్తున్నా, వచ్చే ఏడాది నుంచి కూడా సంక్రాంతి కార్యక్రమాలు ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెట్టి మాకు ఆ జనసేన పార్టీ ఆఫీసర్ చేయాలని అనుకుంటున్నాం. ఇంకా మా చెల్లెమ్మ ఎట్లాగో అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటది అక్కడ, నాట్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు. ఎందుకంటే ఈ సంక్రాంతి పండుగ అంటే నిజంగా సంక్రాంతి పండుగ పూర్వ రోజు మా చిన్నప్పుడు ఎట్లాగ అయింది, డూడు బసవన్న వచ్చేవారు, తర్వాత అన్ని రకాలుగా కూడా ఉండేవి, చాలా గొప్పగా ఉండేది. ఇప్పుడు అటువంటి నైపుణ్యం లేకుండా పోతుంది. అవన్నీ చేయాలంటే మనం అవన్నీ కూడా పాత విద్యలన్నీ కూడా ముందుకు తీసుకొచ్చి పిల్లలకి మన సాంప్రదాయాలు, పెద్దలకి గౌరవించుకోవడాలు, అదేవిధంగా మనకి స్వర్గస్థులైన పెద్దలు కూడా బట్టలు పెట్టేటువంటి రోజు వాళ్ళకి సంక్రాంతి, పెద్దలకి పూజ అంటే పెద్దలు దిగొస్తారంటారు ఈ పండక్కి. అందువల్ల పెద్దల్ని పూజించేది పెద్దల దీవెనలు ఉండాలనేటువంటి ఆలోచనతో పెట్టేటువంటిది. కాబట్టి పెద్దల్ని, తల్లిదండ్రుల్ని ప్రేమగా ఆప్యాయంగా చూడాలన్నది చిన్నపిల్లలకి తర్వాత తరం వాళ్ళకి తెలియాలి. ఈ రోజుల్లో చూస్తా ఉంటే పేదవాళ్ళ పిల్లలు ఈ సంక్రాంతి మీకు రెండు నూరేళ్లుగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆ భగవంతుని ఆశీస్సులతో అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలనేసి మరొకసారి మీ అందరిని కోరుకుంటూ ఈ నిర్వాహకులకి చక్కని కార్యక్రమాలు చాలా సంవత్సరాలుగా చేస్తున్న వారందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, ముఖ్యంగా ముప్పన వారు స్పాన్సర్ చేసినటువంటి ముప్పన వారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ.
1, 2, 3, start.
Muppana silks ప్రోత్సాహంతో మన అనకాపల్లి విజయరామరాజుపేటలో ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి ముందున ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ముత్యాల ముగ్గుల పోటీ అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో సుమారు మహిళలందరూ కూడా 120 మంది పాల్గొనడం జరిగింది.
వీళ్ళందరిలో మొదటి బహుమతిగా 5,000 రూపాయలు పట్టుచీర, రెండో బహుమతిగా 4,000 రూపాయలు పట్టుచీర, మూడో బహుమతిగా 3,000 రూపాయలు పట్టుచీర, నాలుగో బహుమతిగా 2,000 రూపాయల పట్టుచీర ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇందులో పాల్గొన్న కన్సలేషన్ ప్రైజెస్ కింద 10 మందికి చీరలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ పోటీలో పాల్గొన్న ప్రతి మహిళలు కూడా నిరుత్సాహపడకుండా మరి ప్రతి ఒక్కరికి కూడా బహుమతి ఇవ్వడం కూడా ఇందులో జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన కొణతాల రామకృష్ణ గారు, అలాగే మరి పీలా గోవింద సత్యనారాయణ గారికి వీరికి కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి మేము ఎప్పుడు చేసినా ముగ్గుల పోటీ నిర్వహించినా మా గ్రామ కమిటీ వారు ఎప్పుడు కూడా వారు సపోర్ట్ చేస్తున్నారు. వారికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మరి ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం అంటే చాలా కొద్దిగా శ్రమతో కూడుకున్న పని. మరి ఎంత పని అయినా సరే మా విజయరామరాజుపేట కుర్రవాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చెందడానికి వారు చేస్తున్న కృషికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మరి దీనికి ఎవరికి ప్రైజెస్ ఇవ్వాలి, దీని తాలూకా అన్ని విషయాలు కూడా మన కసిరెడ్డి వాసు, ఉగ్ని శ్రీను వీళ్ళు చాలా ఎక్కువ యాక్టివ్ పార్ట్ తీసుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయడం వారి ఎంతో కృషి ఉంది. వారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళలకు కూడా అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా సెలవు తీసుకుంటాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అనకాపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారికి, అలాగే అనకాపల్లి మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ గారికి, అలాగే అనకాపల్లి మరి మాజీ శాసన మండలి సభ్యులు బొద్దు నాగజగదీష్ గారికి, అలాగే మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి 82వ వార్డు కార్పొరేటర్ మందపాటి సునీత జానకి రామరావు గారికి, అలాగే మా గ్రామ కమిటీ పెద్దలు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.